ఈ ఏడాది అక్కినేని ఫ్యాన్స్ ఉన్నంత హ్యాపీగా మేబీ ఎవరు లేరేమో. అటు నాగ చైతన్య తండేల్తో సూపర్ ఫామ్ లో ఉన్నారు. ఇటు అఖిల్ ఓ ఇంటివాడయ్యారు. అక్కినేని నాగార్జున దూకుడు మీద ఉన్నారు. ఆల్రెడీ ఉన్న దూకుడు కంటిన్యూ కానుంది.
ఇది కదా మేం కోరుకున్న క్షణం అంటున్నారు నాగార్జున ఫ్యాన్స్.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number 1 hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
మీరు ఆనందంగా ఉండటం కన్నా నాకు కావాల్సిందేముంది, కాస్త ఓపిక పట్టండి. ఈ బర్త్డేకి నెక్స్ట్ మూవీని కూడా అనౌన్స్ చేసేస్తానని అంటున్నారు కింగ్. ఆయన కెరీర్ మైల్ స్టోన్ మూవీగా నెక్స్ట్ ప్రాజెక్ట్ని తీర్చిదిద్దడానికి కావాల్సిన అన్ని సిద్ధమవుతున్నాయి. నాగార్జున కన్నా ముందు పుట్టినరోజు జరుపుకోనున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ బర్త్డేకి ఒకటి కాదు రెండు ట్రీట్లు రెడీ చేస్తున్నారు చిరు. విశ్వంభర నుంచి ట్రీట్ పక్కా అని ఇప్పటికే అనౌన్స్ చేసేశారు కెప్టెన్. ఎలాగూ సినిమా షూటింగ్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేస్తారనే ఆశలున్నాయి ఫ్యాన్స్లో. 2026 సంక్రాంతికి వస్తామని అనౌన్స్ చేసింది మెగా అనిల్ యూనిట్. ముందైతే చిరు బర్త్డే సందర్భంగా టైటిల్ అనౌన్స్ చేయడానికి రెడీ అవుతున్నారు. బంద్ లేకపోతే ఇప్పటికి సగానికి పైగా షూటింగ్ కూడా అయిపోయి ఉండేదన్నది అనిల్ మాట. వన్స్ సమ్మె ఆగిపోగానే స్పీడ్ పెంచి ఎలాగైనా చెప్పిన టైంకి రిలీజ్ చేయమంటున్నారు ఫ్యాన్స్.